Welcome to K T V. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. ఈరోజు ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమాన్ని ఒకసారి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో కాశ్మీర్లో నెత్తుటి ఏర్లు, ఉగ్రవాదుల నరమేధం, పర్యాటకులపై కాల్పులు, మృతుల్లో ఇద్దరు విదేశీయులు, ఇద్దరు స్థానికులు. హైదరాబాద్కు చెందిన మనీష్ రంజన్ మృతి. మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన పహల్గామ్లోని బైసారన్లో దారుణ ఘటన. సైనిక దుస్తుల్లో వచ్చిన ముస్కరులు పర్యాటకుల పేర్లు అడిగి మరీ కాల్పులు. మైదానం కావడంతో తప్పించుకోవడానికి వీల్లేక తుపాకీ గుళ్లకు బలైన పర్యాటకులు. ఉగ్రవాద దాడి తమ పనేనన్న టీఆర్ఎఫ్. ఇది లష్కరే తోయిబా నుంచి ఉద్భవించినటువంటి ఉగ్రవాద సంస్థ. కాశ్మీర్ లోయలో ఉగ్రవాదులు మరొకసారి రెచ్చిపోయారు. వారు ఏదైతే మినీ స్విట్జర్లాండ్గా పేరొందినటువంటి పహల్గామ్లోని బైసారాన్లో దారుణ ఘటనకు చోటు చేసుకుంది. ఎవరి పేర్లు అడిగి మరీ రెచ్చిపోయినటువంటి పరిస్థితిని మనం అక్కడ చూసాం. మరొకవైపు హుటాహుటిన శ్రీనగర్కు చేరుకున్నటువంటి అమిత్ షా మతం అడిగి మరీ మారణకాండ, ఖురాన్ సూక్తులు చెప్పి ముస్లింలు కాదని నిర్ధారించుకొని మరీ కాల్చివేత, హిందువులు పురుషులే లక్ష్యంగా ఉగ్రవాదుల దాడి, హనీమూన్ జంట భార్య కళ్ళ ముందే భర్త కాల్చివేత, మరో ఘటనలో కుమార్తె ఎదుటే తండ్రి హతం. ఇలాగా నిన్న కాశ్మీర్లో జరిగినటువంటి ముస్కరే తోయిబా నుంచి విడిపోయినటువంటి సంస్థ చేసినటువంటి అరాచకం పైన అన్ని ప్రధాన పత్రికలు. ఈనాడులో పర్యాటకులపై పంజా, జమ్మూ కాశ్మీర్లో ముస్కరుల నెత్తుటేర్లు, ఇద్దరు విదేశీయులతో సహా ఇరవై ఎనిమిది మంది మృతి, చనిపోయిన వారిలో హైదరాబాద్ వాసి, కర్ణాటక వ్యాపారి, సైనిక దుస్తుల్లో వచ్చి కాల్పులు జరిపిన దుండగులు. సౌదీ అరేబియా పర్యటనను కుదించుకొని మోదీ తిరుగు ప్రయాణమైనటువంటి పరిస్థితి. సాక్షి ప్రధాన పత్రికలలో కూడా నెత్తురొడిగిన కాశ్మీరం, పర్యాటకులపై ఉగ్రదాడి, కాల్పులకు ఇరవై ఆరు మంది బలి, ఇరవై మందికి పైగా గాయాలు, మృతుల్లో ఇద్దరు విదేశీయులు. అర్ధాంతరంగా తన పర్యటనను ముగించుకొని భారత్కు బయలుదేరినటువంటి మోదీ, మరొకవైపు స్థానిక పరిస్థితులపైన అమిత్ షా కీలక సమావేశం నిర్వహణ లాంటి వార్తలు ప్రధానంగా అన్ని ప్రధాన పత్రికల్లోనూ. దిశలో కూడా నరమేధం, జమ్మూ కాశ్మీర్లో టూరిస్టులపై ఉగ్రదాడి, ఇరవై ఎనిమిది మంది మృతి, మృతి చెందిన వారిలో ఇద్దరు పర్యాటకులు అంటూ ఏదైతే జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని మినీ స్విట్జర్లాండ్గా పేరొందినటువంటి ప్రాంతంలో జరిగిన ఉగ్రవాద మేధో దాన్ని ఏమనాలో కూడా అర్థం కాని నరమేధం అది. అలాంటి నరమేధం పైన అన్ని ప్రధాన పత్రికలు తమ ప్రధాన పత్రికలో శీర్షిక వార్తను ప్రచురించాయి. ఈ సంఘటనపై తెలుసుకున్నటువంటి వెంటనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశీ పర్యటనలో అరబ్ దేశాల్లో ఉన్నప్పటికీ కూడా ఆయన తన పర్యటనను కుదించుకొని భారత్కు బయలుదేరుతున్నట్లుగా కేంద్ర ప్రభుత్వ అధికార వర్గాలు కూడా తెలియజేస్తూ ఉన్నాయి. అమిత్ షా సంఘటన పైన చాలా సీరియస్గా సమావేశం నిర్వహించి ఉగ్రదాడులకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించే విధంగా ఆయన ముందడుగులు వేస్తున్నట్లుగా కూడా ప్రధాన పత్రికల్లో వార్తలను చూస్తే మనకు అర్థమవుతోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి, తెలంగాణ ప్రతిపక్ష నేత కేసీఆర్తో పాటు కిషన్ రెడ్డి, ఇతర రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల ప్రతినిధులు కూడా ఈ దాడిని ఖండించినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇక రెండవ వార్త విషయానికి వస్తే లిక్కర్ స్కామ్ గురించి కూడా ప్రధాన పత్రిక ఈనాడులో ఒక వార్త ప్రచురించింది. అంతా జగన్ ఆదేశాలతోనే పార్టీ ఫండ్ ఎక్కువ వచ్చేలా మద్యం విధానాన్ని తీసుకొచ్చాం. సిట్ విచారణలో గుట్టు విప్పిన కేసీ రెడ్డి, జగన్ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డికి ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్లు, మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, బాలాజీలకు కూడా వెళ్ళేవి. సత్యప్రసాద్కి కన్ఫర్డ్ ఐఏఎస్ ఇస్తామని ప్రలోభ పెట్టారు. మొత్తం ముడుపులు మూడు వేల రెండు వందల కోట్లు. బంగారం కొనుగోలు, సేల్ కంపెనీలు, స్థిరాస్తి సంస్థల ఖాతాల్లోకి మళ్లింపులు జరిగాయి. ముడుపులు ఇచ్చిన కంపెనీలకే సరఫరా ఆర్డర్లు ఇచ్చారు. రాజ్ కసిరెడ్డి రిమాండ్ రిపోర్టులో పేర్కొన్న సిట్. చాలా కాలం నుంచి నోటీసులు ఇచ్చినా కూడా స్పందించకుండా ఎక్కడెక్కడో ఉన్నటువంటి రాజ్ కసిరెడ్డిని ఎట్టకేలకు పోలీసులు అరెస్ట్ చేసినటువంటి వార్త ఈనాడులోనూ కనిపించింది. అదేవిధంగా ఆంధ్రజ్యోతిలో కూడా అదే కనిపించింది. జగన్ చెప్పారు, నేను చేశాను. ముడుపుల డబ్బులు జగన్ ఓఎస్డీకే ఇచ్చాం. లిక్కర్ స్కామ్ సూత్రధారి రాజ్ కసిరెడ్డి అంగీకారం. A four M P Mithun Reddy, A one Kasireddy, A five Saireddy party ఫండ్గా ఇచ్చేందుకే ఈ వ్యవహారాలు నడిపినట్లుగా, ఎవరైతే ముడుపులు ఇస్తారో వారికే లిక్కర్ సంబంధించినటువంటి ఆర్డర్లు ఇచ్చామని ముఖ్యమంత్రి అప్పుడు పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి చేతికే ఆ డబ్బంతా ఇచ్చామని రాజ్ కసిరెడ్డి తన రిమాండ్ రిపోర్ట్లో చెప్పినట్లుగా ఆ వార్త ఆంధ్రజ్యోతిలో కనిపిస్తుంది. ఏ వన్ రాజ్ కసిరెడ్డి అయితే A four Y S R Congress party M P Rajampet M P Mithun Reddy పేరు, ఏ ఫైవ్ ఈ మధ్యనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినటువంటి విజయసాయిరెడ్డి పేరు కూడా ఏ ఫైవ్లో ఉన్నటువంటి విషయాన్ని ఆంధ్రజ్యోతిలో మనం స్పష్టంగా చూడొచ్చు. ఇదే వార్త సాక్షిలో కూడా బాబు బేతాల కుట్ర బట్టబయలు, మద్యంపై టీడీపీ దుష్ప్రచారమే నివేదికగా సిట్ కనికట్టు, అబద్ధపు వాంగ్మూలాలు, అభూత కల్పనలతోనే కుట్ర అంటూ ఏదైతే రాజ్ కసిరెడ్డి వాంగ్మూలం పేరుతో ఆంధ్రజ్యోతి ఈనాడులో వచ్చినటువంటి వార్త తప్ప విరుద్ధంగా ఇదంతా కట్టుకథ, అభూత కల్పన అని సాక్షి తన కథనాన్ని రాసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వారి బట్టలు పూర్తిగా విప్పిస్తా అంటూ లిక్కర్ స్కామ్లో మాజీ రాజ్యసభ సభ్యుడు చేసినటువంటి ప్రకటన కూడా దిశలో కనిపించింది. ఇక ముంబై నటి కాదంబరి జత్వానిపై అక్రమ కేసు, వేధింపుల వ్యవహారంలో పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్. హైదరాబాద్లోని ఆయన ఫామ్ హౌస్లో అదుపులోకి తీసుకున్న సిఐడి విజయవాడకు తరలింపు. డీజీ క్యాడర్ ఐపీఎస్ అధికారి అరెస్టు కావడం ఇదే తొలిసారి. వైకాపా హయాంలో అక్రమ కేసులు, అరెస్టులతో అరాచకంగా వ్యవహరించిన నిఘా విభాగం మాజీ అధిపతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో సమయంలో అప్పటి నిఘా విభాగానికి చీఫ్గా వ్యవహరించినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు డీజీ హోదాలో అప్పుడు వ్యవహరించారు. డీజీ హోదాలో ఉన్నటువంటి ఒక అధికారి అరెస్ట్ అవ్వడం ఇదే తొలిసారి అని, ఆయనను ఫామ్ హౌస్లో, హైదరాబాద్లోని తన ఫామ్ హౌస్లో అరెస్ట్ చేశారని ఈనాడు కథనంలో స్పష్టంగా కనిపిస్తోంది. ఆనాడు ముంబై నటిని వేధించినటువంటి క్రమంలో ఆయనను అరెస్ట్ చేశారు. ఇది రెండో నిందితుడుగా పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నటువంటి పరిస్థితి. ఇక దీన్నే ఆంధ్రజ్యోతిలో చూస్తే పిఎస్ఆర్ అరెస్ట్, జత్వానీ కేసులో ఏటూకు సిఐడి జులక్, హైదరాబాద్లో వియ్యంకుని ఇంట్లో ఉండగా అదుపులేకి, ఫామ్ హౌస్లో సోదాలు, పలు పత్రాలు స్వాధీనం, అరెస్టు చేసి బెజవాడకు తరలింపు, సిఐడి కార్యాలయంలో విచారణ, నేటి ఉదయం కోర్టుకు హాజరు. హతవిధి వైఎస్ మేళ్లకు నాడు ఐఏఎస్లు, జగన్ దెబ్బకు నేడు ఐపీఎస్లు జైలుకు. మరి కొన్ని కేసుల్లో మరికొందరు బ్యూరోక్రాట్లు. జత్వానీ కేసులో ఏకంగా ముగ్గురు ఐపీఎస్లు చిక్కినటువంటి వైనం అంటూ ఐపీఎస్ కాదు వైపీఎస్, ఐపీసీని కాదని వైసీపీకి సెల్యూట్, జగన్కు వీర విధేయుడిగా పిఎస్ఆర్, ఐదేళ్లలో నాలుగు పోస్టులు, టీడీపీ నేతలే టార్గెట్, సినీ నటిని వేధించడంలో కీలక పాత్ర, వెంటాడిన నాడి పాపాలు చివరికి అరెస్ట్ అంటూ పిఎస్ఆర్ ఆంజనేయులకు సంబంధించిన కథనం అటు ఈనాడులోను ఇటు ఆంధ్రజ్యోతిలోను దిశలోను కూడా. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ అరెస్ట్, హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్న సిఐడి, సిబిసిఐడి అంటూ దిశలో కూడా వార్త ప్రచురించింది. పిఎస్ఆర్ ఆంజనేయులు అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో తెలుగుదేశం పార్టీ నాయకులను వేధించారన్నటువంటి ఆరోపణలు అప్పట్లో టీడీపీ నాయకులు చేశారు. ముంబై నటి జత్వానీ కేసులో చాలా పరిణామాలు శరవేగంగా కదులుతూ వచ్చాయి. దాంట్లో పిఎస్ఆర్ ఆంజనేయులతో పాటు మొత్తం ముగ్గురు ఐపీఎస్ అధికారులు అందులో కొంత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, ఆరోపణలు లేదా నిందితులుగా చేర్చబడినటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాం. ఈ వార్తను కూడా ప్రధానంగా అన్ని ప్రధాన పత్రికలు కూడా ప్రచురించడం మనం ఈరోజు ప్రధాన పత్రికలను చూస్తే అర్థమవుతా ఉంది. ఈయనను ఈరోజు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచేటటువంటి అవకాశం కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇక మరొక వార్తను చూసినట్లయితే సివిల్స్ టాపర్ శక్తి దూబే, తొలి ఐదుగురిలో ముగ్గురు మహిళలే. తెలంగాణకు చెందిన సాయి శివానికి పదకొండవ స్థానం, తెలుగు రాష్ట్రాల్లో ఇదే అత్యుత్తమ ర్యాంక్. ఏపీ అభ్యర్థి బన్నా వెంకటేష్కు పదహైదు, మొత్తం వెయ్యిన్ని తొమ్మిది మంది ఎంపిక. తొలి వంద ర్యాంకుల్లో ఐదు, మొత్తం యాభై మందికి పైగా విజేతలు మనవారే. సివిల్స్ ఫలితాలలో తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించారు. పదకొండవ ర్యాంకు తెలంగాణకు చెందిన శివసాయికి లభించగా మొదటి వంద ర్యాంకుల్లో ఐదుగురు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వారు ఉండగా సెలెక్ట్ అయినటువంటి వెయ్యిన్ని తొమ్మిది మందిలో యాభై మంది పైగా తెలుగువారు ఉండడం అనేటువంటిది చాలా మంచి పరిణామం. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సివిల్స్ అభ్యర్థుల సత్తా ఇదని చెప్పొచ్చు. చాలా అనేక మంది సివిల్స్ సాధించిన అభ్యర్థుల ప్రొఫైల్స్ అన్ని ప్రధాన పత్రికల్లో మనం పరిశీలించినట్లయితే రెండవ ప్రయత్నంలో, మూడవ ప్రయత్నంలో సక్సెస్ అయిన వారితో పాటు ఎలాంటి కోచింగ్ తీసుకోకుండా మొదటి ప్రయత్నంలోనే సక్సెస్ అయిన వారిని చూశాం. తొమ్మిదవ ప్రయత్నంలో సక్సెస్ అయినటువంటి వారిని కూడా మనం చూశాం. సివిల్స్ టాపర్గా శక్తి దూబే, ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి శక్తి దూబే మొదటి స్థానాన్ని సా సాధించింది. ఆమె మొత్తానికి సివిల్ అభ్యర్థులు అందరూ ఆల్ the best K T V తరపున కూడా చెప్తా ఉన్నాం. ఇక పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు సహాయం చేయండి, కర్నూలులో హైకోర్టు బెంచి త్వరగా ఏర్పాటు చేయండి, పారిశ్రామిక కారిడార్ అభివృద్ధిలో వేగం పెంచండి, కేంద్ర మంత్రులు సిఆర్ పాటిల్, అర్జున్ రామ్, పీయూష్ గోయల్కు సీఎం చంద్రబాబు వినతులు, హోంమంత్రి అమిత్ షాతో కూడా రాజకీయ అంశాలపై చర్చ. ఏదైతే విజయసాయి రెడ్డి రాజీనామాతో ఖాళీ అయినటువంటి రాజ్యసభ సభ్యత్వం ఎవరికి ఇస్తారు అన్నటువంటి అంశం పైన కూడా అమిత్ షా చంద్రబాబు సమావేశంలో చర్చకు వచ్చిండే అవకాశం ఉంటుంది. అది కూడా ప్రధాన పత్రికలలో మనం చూస్తూ ఉన్నాం. మిగతా అన్ని రా కీలకమైనటువంటి కేంద్ర మంత్రులను కలిసినటువంటి చంద్రబాబు రాష్ట్రానికి రావాల్సినటువంటి అన్ని అంశాలపైన చర్చించినట్లుగా కూడా తెలుగుదేశం పార్టీ అధికారికంగా ప్రకటించినటువంటి అంశాన్ని కూడా అన్ని ప్రధాన పత్రికలు మనం చూసినటువంటి పరిస్థితి. ఇదే వార్త ఆంధ్రజ్యోతిలో కూడా మనం ఒకసారి చూడొచ్చు. అమరావతికి మద్దతు ఇవ్వండి, చరిత్రలో నిలిచిపోయేలా నిర్మించడానికి అండగా ఉండండి అంటూ అమిత్ షాకు కేంద్ర చంద్రబాబు విజ్ఞప్తి. జగన్ హయాంలోనే మద్యం కుంభకోణం గురించి ప్రస్తావన, కర్నూలులో హైకోర్టు బెంచ్, పోలవరం బనకచర్లకు సహాయం, అమెరికా సుంకాల నుంచి ఆక్వా రైతులను కాపాడండి, ఈ మూడు ప్రధానమైనటువంటి అంశాలపైన కేంద్ర మంత్రులతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భేటీతో పాటు రాజ్యసభ సభ్యత్వం పైన అమిత్ షాతో కీలకమైన చర్చలు జరిగి ఒక కొలిక్కి వచ్చినట్లుగా కూడా మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సివిల్స్లో తెలుగు తేజాలు టాప్ హండ్రెడ్లో జాబితాలో ఏడుగురు మనోళ్ళు, యాభై ఏడు మంది క్వాలిఫై అంటూ ఆంధ్రజ్యోతిలో ఆ కథనంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే ఆ దిశ పత్రికలలో కూడా వినతులు, నివేదనలు, అమెరికా సుంకాలతో నష్టపోతున్న ఆక్వా రైతులను ఆదుకోండి, హైకోర్టు బెంచిని రాయలసీమ అయినటువంటి కర్నూలులో కేటాయించండి లాంటి తదితర వార్తా విశేషాలతో కూడినటువంటి ప్రధాన వార్తల పత్రికల విశ్లేషణ కార్యక్రమం ఇది. రేపు మళ్ళీ కలుద్దాం. నమస్తే.